Kodad area hospital doctor Dasaratha superintendent మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు ఉదయం చిలుకూరు మండలం కొండాపురం గ్రామంలో సిలిండర్ పేలిన ఘటన అని చెప్పేసి చెప్తున్న క్రమంలో ఒక ముగ్గురు పేషెంట్స్ మన కోదాడ ఏరియా హాస్పిటల్కి రావడం జరిగింది. మేరిగా గురువయ్య నలభై ఐదు సంవత్సరాల వ్యక్తి, మేరిగా అరుణ్ గోపాల్ అండ్ మేరిగా శిరీష. మేరిగా అరుణ్ గోపాల్ ఇరవై నాలుగు సంవత్సరాలు, మేరిగా శిరీష ఇరవై ఒక్క సంవత్సరాలు. వీరిలో మేరిగా గురువయ్యకు సంబంధించి నలభై పర్సెంట్ బర్న్స్ కావడం జరిగింది. మేరిగా Arun Gopal forty percent burns, forty to forty five percent burns and Meriga Sirisha twenty five to thirty percent burns ఉన్నాయి. వీరు మన హాస్పిటల్కి రావడము సుమారుగా తొమ్మిది గంటల ప్రాంతంలో జరిగింది. రాగానే పేషెంట్స్ను మేము రిసీవ్ చేసుకొని basic treatment, primary treatment, antibiotics ఇవ్వడము, ఐవి సెలైన్ పెట్టడము, ఐవి క్యాన్లా ఇచ్చేసి సిల్వరెక్స్ ఆయింట్మెంట్ అప్లై చేయడము చేసేసి వైటల్స్ మానిటర్ చేసి వారిని మెరుగైన చికిత్స కోసం బర్న్స్ వార్డ్, ప్లాస్టిక్ సర్జన్ చికిత్స కోసం suryapet మెడికల్ కాలేజీకి జీజీహెచ్కి రెఫర్ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
మరి జరగాల.
అది ఇది.